హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఏపీ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ కీలక ప్రకటన తెలుసుకోండి పూర్తి వివరాలు పెన్షన్ ఆగిపోవచ్చు!
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు ఇప్పుడే తమ లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించకూడదని ఎన్టీఆర్ జిల్లా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి నెలల్లోనే లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలని సూచించింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు మాత్రం అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలోనే సమర్పించాలి. ఈ నేపథ్యంలో కొంతమంది రాష్ట్ర పెన్షనర్లు కూడా పోస్ట్ మ్యాన్లకు తమ సర్టిఫికెట్లు ఇస్తున్నారని, అవి చెల్లవని అసోసియేషన్ అధ్యక్షుడు విశ్వనాథరావు తెలిపారు.
తప్పుగా సమర్పిస్తే పెన్షన్ నిలిచే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
సరైన సమయంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరిలో ట్రెజరీ, బ్యాంకు లేదా ఆన్లైన్ ద్వారా సమర్పిస్తేనే చెల్లుబాటు అవుతుందని చెప్పారు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు జీవన్ ప్రమాణ్ యాప్ లేదా గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా కూడా సమర్పించవచ్చని తెలిపారు.